National doctors day రోజు మహబూబ్ నగర్ జిల్లా నవాబ్పేట పిహెచ్సిలో విషాదం చోటు చేసుకుంది. ఉదయం రోగులకు వైద్య సేవలు అందిస్తున్న ఏఎన్ఎం గుండెపోటుతో కన్నుమూసింది. ఛాతిలో నొప్పి రావడంతో అక్కడే ఉన్న డాక్టర్కు విషయాన్ని చెబుతూ చెబుతూ కుప్పకూలిపోయింది. వెంటనే doctor సిబ్బంది కలిసి సీపీఆర్ చేశారు. అప్పటికే పల్స్ రేటు పూర్తిగా పడిపోవడంతో అంబులెన్స్ లో ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే చనిపోయినట్టు డాక్టర్లు నిర్ధారించారు. డాక్టర్స్ డే రోజు డాక్టర్ల ముందే ఆమె చనిపోవడం అక్కడి వారిని కదిలించింది. నిజానికి అక్కడ ఆమెకు సీపీఆర్ జరగడంలో ఆలస్యమైనా అయి ఉండాలి, లేదంటే మాసివ్ హార్ట్ స్ట్రోక్ అయినా వచ్చి ఉండాలి, లేదంటే ఆమె ప్రాణాలు దక్కి ఉండేవి. మీ ముందే ఓ వ్యక్తి ఉన్నట్లుండి కింద పడి గుండె నొప్పితో విలువిల్లా కొట్టుకుంటున్నప్పుడు వెంటనే అంతా గుమికూడతారు. ఎవరికి ఏం చేయాలో అర్థం కాదు. కొందరు వీడియోలు కూడా తీస్తారు, మరికొందరు నీరు తాగించే ప్రయత్నం చేస్తే మరి ఒకరు తాళం చెవి చేతిలో పెట్టే ప్రయత్నం చేయడం లాంటివి చేస్తారు. కొందరేమో 108కి ఫోన్ చేసే ప్రయత్నం చేస్తారు. ఈలోగా కింద పడిన వ్యక్తి చావుకు కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది. అయితే అక్కడ ఆ సమయానికి అందాల్సింది సీపీఆర్. సీపీఆర్ అంటే కార్డియోపల్మనరీ రెససిటేషన్, అంటే నిలిచిపోయిన గుండె అవయవాన్ని కదిలించడం, కృత్రిమ శ్వాస ద్వారా గుండెను పనిచేయించడం. సీపీఆర్ ట్రైనింగ్ ఉన్న వ్యక్తికి ఊపిరి నిలిచిపోయినప్పుడు ఏం చేయాలో తెలుసు. వెంటనే సీపీఆర్ మొదలు పెడతాడు. 1 2 3 అంటూ రిథమిక్ గా అంకెలు లెక్క పెట్టుకుంటూ ఛాతి మధ్య భాగంపై ఓ పద్ధతి ప్రకారం చేతులతో నొక్కడం చేస్తాడు. కేవలం కొన్ని సెకండ్లు అలా నొక్కడం, ముక్కు మూసి నోట్లోకి నోటితో గాలిని పంపించేస్తాడు. అలా 4-5 సార్లు చేయగానే ఆ వ్యక్తి తిరిగి ఊపిరి తీసుకోవడం మొదలు పెడతాడు. ఆ సమయంలో శిక్షణ పొందిన వ్యక్తి అక్కడ ఉండటం ఆ వ్యక్తి ప్రాణాన్ని కాపాడింది. కార్డియోపల్మనరీ రెససిటేషన్ శిక్షణ విషయంలోనే మన దేశ ప్రజల్లో అంతగా అవగాహన లేదు. నిజానికి ఇందులో రాకెట్ సైన్స్ లాంటిదేమీ లేదు, నేర్చుకుంటే తేలిగ్గానే వస్తుంది. దురదృష్టవశాత్తు మన సమాజంలో ఎక్కువ శాతం జనానికి సీపీఆర్ ఎలా చేయాలో తెలియని కారణంగా రోజుకు వందలాది మంది ప్రాణాలు విడుస్తున్నారు. ఇది కేవలం మన దేశంలోనే కాదు, అమెరికాలోనూ జరుగుతుంది. అక్కడైతే ప్రతిరోజు 1000 మంది ఇలా తక్షణ సహాయం అందక చనిపోతున్నారు. అమెరికాలో ప్రభుత్వం ఈ దిశగా గట్టి ఏర్పాట్లనే చేసింది. అక్కడ ప్రతి బస్ స్టాండ్లో ఇందుకు సంబంధించిన ఆటోమేటెడ్ యంత్రాలు అందుబాటులో ఉంటాయి. దురదృష్టం ఏమిటంటే మన దేశంలో ఆసుపత్రుల్లో తప్ప మరెక్కడా ఇవి కనిపించవు. వీటి సాయంతో బాధితుడి ప్రాణాలు కాపాడే అవకాశం ఉంటుంది. ఆపత్కాలంలో ఛాతి భాగంలో షాక్ ఇవ్వడం ద్వారా కూడా గుండెను మళ్లీ పనిచేయించే అవకాశం ఉంటుంది. ఆ కరెంట్ పరికరం గుండెపోటు వచ్చిన వారి ప్రాణాలను కాపాడుతుంది. అమెరికా, ఆస్ట్రేలియా, యూరోప్ దేశాల్లో ఇలాంటి పరికరాలు విస్తృతంగా అందుబాటులో ఉంటాయి. పెద్ద బస్టాండ్లు, రైల్వే స్టేషన్లో ఫస్ట్ ఎయిడ్ బాక్సుల్లా కంట్రోలర్ వద్ద సిద్ధంగా ఉంచుతారు. 4 ఏళ్ల క్రితం కరోనా మొదలైనప్పటి నుంచి వైరస్ ప్రభావంతో పాటు టీకాల వల్ల కూడా గుండె సమస్యలు పెరిగాయి. 25 ఏళ్ల వారి నుంచి వృద్ధుల వరకు గుండెపోటు బారిన పడుతూ పిట్టల్లా రాలిపోతున్నారు. ఎవరైనా గుండెపోటుకు గురైతే చేతితో గుండె భాగంలో ఒత్తిడి కలగజేస్తూ ఏఈడి పరికరంతో షాక్ ఇస్తే చాలు, 70 నుంచి 80% మందిని ప్రాణాపాయం నుంచి కాపాడే అవకాశం ఉంటుంది. కానీ మన దేశంలో ఇటువంటి విషయాలపై తగిన అవగాహన లేదు. పాశ్చాత్య దేశాల్లో ప్రజలకు ప్రత్యేకంగా సిపిఆర్ పై శిక్షణ ఇస్తారు. ఎవరికైనా గుండెపోటు వస్తే వెంటనే ప్రాథమిక చికిత్స అందుతుంది. ఈ పరికరం ధర 1,00,000 రూపాయల లోపే ఉంటుంది. ఇంత ప్రాధాన్యమున్న ఈ పరికరాన్ని మన దగ్గర ప్రముఖుల కాన్వాయ్ల్లో మాత్రమే అందుబాటులో ఉంచడం విచారకరం. ఇంకా విషాదం ఏమిటంటే 145 కోట్ల జనాభా కలిగిన మన దేశంలో కేవలం 2% మందికి మాత్రమే సిపిఆర్ లాంటి విషయాలపై అవగాహన, చైతన్యం ఉందని సర్వేలు చెబుతున్నాయి. గుండెపోటుకు గురైన వారికి ఆసుపత్రికి తరలించే లోపు ప్రాథమిక చికిత్స అందించే ప్రక్రియను బేసిక్ లైఫ్ సపోర్ట్ లేదా సిపిఆర్ అని అంటారు. ఛాతీపై తగిన విధంగా అదుముతూ ఉండటం, నోటి ద్వారా ఊపిరి అందించడం వంటి పలు ప్రక్రియలు దీనిలో భాగంగా ఉంటాయి. డాక్టర్లు, నర్సులు వంటి వైద్య సిబ్బంది మాత్రమే కాకుండా సాధారణ ప్రజలకు కూడా వీటిపై అవగాహన కల్పిస్తే ఆపదలో ఉన్న వారి ప్రాణాలు దక్కుతాయి. గుండెపోటు వచ్చిన తర్వాత ప్రతి నిమిషం ఆలస్యానికి 7-8% ప్రాణాపాయం పెరుగుతుంది. ఎంత త్వరగా సిపిఆర్ చేస్తే అంతగా వారిని కాపాడే అవకాశం ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ఏటా 1.7 కోట్ల మంది గుండె జబ్బులతో మరణిస్తున్నారు. మన దేశంలోనూ గుండె జబ్బులతో చనిపోయే వారిలో 60% మంది సడన్ కార్డియాక్ షాక్ ద్వారానే మరణిస్తున్నారు. ఇందులో చాలా వరకు ఇళ్లల్లో, బయట, ఇతర ప్రదేశాల్లో జరుగుతున్నవేనని సిపిఆర్ శిక్షణ, ఏఈడి పరికరాలను అందుబాటులో ఉంచితే చాలా మందిని రక్షించవచ్చని వైద్య నిపుణులు స్పష్టం చేస్తున్నారు. గుండెపోటు వచ్చినప్పుడు ఎంత త్వరగా స్పందించి సిపిఆర్, ఏఈడీలతో ప్రాథమిక చికిత్స చేస్తే అంత బాగా ఫలితం ఉంటుంది. కోవిడ్తో గుండె సంబంధిత సమస్యలు, గుండెపోట్లు పెరుగుతున్నాయి. అందువల్ల సిపిఆర్, ఏఈడి తదితర అంశాల్లో ప్రజల్లో విస్తృతంగా చైతన్యం కల్పించడం ఇప్పుడు అవసరంగా మారింది. ఇందుకోసం నిపుణులతో ప్రత్యేకంగా శిక్షణ కార్యక్రమాలు నిర్వహించాలి. కొన్ని నగరాల్లో సామాన్య ప్రజానికానికి ఏఈడి అందుబాటులోకి వచ్చేలా చూడాల్సిన అవసరం ఉంది. కళాశాల స్థాయి నుంచి చదివే పిల్లలకు సిపిఆర్ విషయం నేర్పించడం చాలా ప్రయోజనం కలిగించే నిర్ణయంగా ఉంటుంది. ఈ విషయంలో నిపుణుల అభిప్రాయం తప్పకుండా తీసుకోవాలి. వీలైనంత త్వరగా అంబులెన్స్ ద్వారా వైద్య సహాయం అందేలా చూడాలి. ఏది ఏమైనా ఇలాంటి సమయాలు కాస్త భయం గొలుపుతుంటాయి. అటు గుండెపోటుతో ఆపదలో ఉన్న వ్యక్తి కౌంట్ డౌన్ నడుస్తుంటుంది. ఇలాంటి ఆపత్కాల సమయంలో ప్రాణాలు కాపాడేందుకు మరో మార్గం కూడా ఉంది. గుండెపోటు అనే అనుమానం ఉంటే చాలు, ఓ టాబ్లెట్ ను బాధితుడు నాలిక కింద ఉంచాలని వైద్య నిపుణులు చెబుతున్నారు. ఆ టాబ్లెట్ పేరు సార్బిట్రేట్. 10 mgల షీట్ ఒకటి పర్సులో ఉంచుకుంటే ఎవరికి వారు వేసుకోవచ్చు, లేదంటే మరెవరికైనా అందించి సాయం చేయవచ్చు. ఇది లైఫ్ సేవింగ్ డ్రగ్ కాబట్టి ధర చాలా తక్కువగా ఉంటుంది. ఒక టాబ్లెట్ పర్సులో ఉంచుకున్నా అది ప్రాణాలు కాపాడుతుంది. గుండెపోటు వచ్చిందన్న అనుమానం రాగానే వెంటనే సదరు టాబ్లెట్ నాలుక కింద ఉంచుకుంటే చాలు, రక్తం పలుచబడి గుండెకు సరైన విధంగా సరఫరా అయ్యేలా చేస్తుంది. గుండెపోటు కారణంగా సంభవించే ఛాతీ నొప్పి లేదా ఆంజినా చికిత్సలో సార్బిట్రేట్ టాబ్లెట్ చాలా బాగా ఉపయోగపడుతుంది. వైద్యులను సంప్రదించి వారిచ్చే సూచనల మేరకు వాడితే సమర్థవంతంగా శరీరంలోని రక్తనాళాలను సడలిస్తుంది. ఇది గుండె మీద ఒత్తిడి కూడా తగ్గిస్తుంది. ఫలితంగా గుండెకు తక్కువ ఆక్సిజన్ అవసరం అవుతుంది. అంతేకాదు, వెంటనే ఛాతీ నొప్పి కూడా తగ్గుతుంది. అయితే ఇది పూర్తి చికిత్స కాదని గుర్తుంచుకోవాలి. కేవలం అప్పటికప్పుడు ఏదైనా చేయగలిగే రెమెడీ లాంటిది మాత్రమే. అసలైన చికిత్స కేవలం కార్డియాలజిస్టులు మాత్రమే చేయగలరు. అందులో ఏ అనుమానాలు ఉండనక్కర్లేదు. కాకపోతే ఏ సహాయం అందని చోట, మరెవరూ లేని సమయంలో మాత్రం ఇది ప్రాణాలను కాపాడుతుందని చెబుతున్నారు నిపుణులు. మనం యోగాను ఎలాగైతే ప్రాక్టీస్ చేస్తున్నామో అలాగే సిపిఆర్ ను కూడా ఎక్కువ మందికి తెలిసేలా ప్రచారం జరగాలి. అలాంటప్పుడు జనంలోకి బాగా చొచ్చుకుపోతుంది. బస్ స్టాండ్లలో, రైల్వే స్టేషన్లో, సినిమా థియేటర్లో సిపిఆర్ కిట్ ఏర్పాటు చేయాలి. అందరికీ కనిపించే ప్రదేశంలో అమర్చి సూచనలు రాసి పెట్టాలి.